ఫ్రెండ్స్, మనం ఫిష్ కట్ హ్యాండ్ అనేది ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దాము. ఫస్ట్ వచ్చేసి మనం నార్మల్ హ్యాండ్ ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకోవాలి. ఈ హ్యాండ్కి వచ్చేసి చిన్న హ్యాండ్ అనేది మాత్రమే పెట్టుకోవాలి. కింద హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మార్కింగ్ చేసుకుని చూడండి, ఫోల్డింగ్ సైడ్ నుంచి ఫోల్డింగ్ సైడ్ నుంచి పైకి ఒకటిన్నర ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ నుంచి పైకి ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. అదే ఫోల్డింగ్ కాడ నుంచి యువతలకి రెండు ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్ని ఇట్లా కరువు షేప్లో రౌండ్ అనేది గీసుకోవాలి. ఇట్లా చూస్తున్నారు కదా. ఇప్పుడు హ్యాండ్ అనేది ఓపెన్ చేసుకుని ఇక్కడ మనం రెండించులు తీసుకున్నాం కదా, సేమ్ ఈ మిడిల్లో టక్స్ దగ్గర నుంచి రెండించులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇట్లా మిడిల్లో రెండించులకి మార్కింగ్ అనేది చేసుకుని ఈ మార్కింగ్ని ఆ మార్కింగ్ దగ్గరికి కలిపేసుకోవాలి ఇలా నీట్గా. చూడండి, మనం హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోవాలి కదా, కింద నుంచి హాఫ్ ఇంచుకి ఖర్చు కోసం మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి సేమ్ మనం ఎలా షేప్ వచ్చిందో ఆ షేప్లోనే హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్కింగ్ చేసుకుని నీట్గా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇది వచ్చేసి ఇట్లా పేపర్ మీద ఫస్ట్ కటింగ్ చేసుకున్న తర్వాతే క్లాత్ మీద కటింగ్ అనేది చేసుకోవాలి, ఎందుకంటే లేకపోతే క్లాత్ అనేది వేస్ట్ అయిపోతుంది అనమాట. ఇట్లా నీట్గా హ్యాండ్ అనేది కట్ చేసుకున్న తర్వాత మనం లైనింగ్ వచ్చేసి ఫోర్ లేయర్స్ పెట్టేసుకుని ఈ పేపర్ కటింగ్ అనేది దానిపైన పెట్టుకుని సేమ్ అది ఎలా ఉందో అలా నీట్గా కటింగ్ చేసేసుకుంటే మనకి దీనికి సంబంధించిన స్టిచ్చింగ్ వీడియో కనుక మీకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మన ఛానల్లో లింక్ అనేది నేను వీడియో అనేది అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. ఈ వీడియో కింద నేను లింక్ అనేది పెడతాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఓపెన్ చేసి చూడండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.